జరాసంధ వధ. శ్రీకృష్ణుడు భీమార్జునులతో కలిసి కపట బ్రాహ్మణ రూపంలో కపట స్నాతక వ్రతం స్వీకరించారు. జరాసంధుని నగరమైన గిరివ్రజపురం సమీపించారు. ఆ పురం చుట్టూ ఉన్న పర్వతాలు ప్రాకారాల్లా ఆ పురాన్ని రక్షిస్తున్నాయి. పక్కనే చైత్యకమనే కొండ ఉంది. దానిపై మూడు ఢంకాలు ఉన్నాయి. శ్రీకృష్ణుడు భీమార్జునులకు ఆ ఢంకాలను చూపి, భీమా, నగరంలోకి ఎవరన్నా కొత్తవారు ప్రవేశిస్తే ఈ ఢంకాలు మోగుతాయి అని చెప్పాడు. భీమార్జునుడు ఆ ఢంకాలను పొగలగొట్టి చైత్యక పర్వత మార్గంలో నగరంలో ప్రవేశించారు. శ్రీకృష్ణుడు భీమార్జునులు సిగలో పూలు అలంకరించుకున్నారు. స్నాతకుల మాదిరిగా గోశాలలో ప్రవేశించారు. జరాసంధునికి బ్రాహ్మణులంటే భక్తి ప్రపత్తులు మెండు కనుక బ్రాహ్మణులు రాజమందిరంలోకి ఎప్పుడైనా వెళ్ళవచ్చు. బ్రాహ్మణ వేషంలో ఉన్న శ్రీకృష్ణుడు భీమార్జునులకు అర్ఘ్యపాద్యాలను ఇచ్చాడు. వారు వాటిని పుచ్చుకోలేదు. జరాసంధుడు సందేహపడి వారిని, మీరు గంధపుష్పాలు ధరించిన స్నాతకులుగా లేరు, మీ ఆకారాలు క్షత్రియుల మాదిరి ఉన్నాయి, మీరు ఎవరు, ఎందుకు వచ్చారు అని అడిగాడు. అందుకు శ్రీకృష్ణుడు భీమార్జునులు, మేము క్షత్రియ స్నాతకులము. ముఖద్వారం గుండా మిత్రుల ఇంటికి, దొంగద్వారం గుండా శత్రువుల ఇంటికి ప్రవేశించటం క్షత్రియ ధర్మం అన్నారు. జరాసంధుడు, నేను ఎవరికీ అపకారం చేయలేదు. నేను బ్రాహ్మణులకు, దేవతలకు, మునులకు భక్తుడను. ఉత్తమ క్షత్రియ ధర్మాలు ఆచరిస్తున్నాను. మీకు నేనెలా శత్రువునయ్యాను అన్నాడు. ఓ జరాసంధ, ధర్మరాజు ఆజ్ఞపై శత్రు సంహారానికి వచ్చాము. ఉత్తమ క్షత్రియుడివి ని అని చెప్పుకుంటున్న నీవు క్షత్రియులను పట్టి బంధించి శివునకు బలి ఇచ్చి శివపూజలు ఎలా నిర్వహిస్తావు? ఉత్తమ క్షత్రియులు ఇలా చేస్తారా? నిష్కారణంగా సాధుహింస చేసేవారు, జనులను హింసించేవారు అందరికీ శత్రువులు కారా? నిర్దోషులైన సాటి కులం వారిని చంపటం పాపం కాదా? అలాంటి పూజలు ఫ ఫలిస్తాయా? నీలాంటి పాపులను విడిచిపెడితే మాకు పాపం వస్తుంది. కనుక నీతో యుద్ధానికి వచ్చాము. నేను కృష్ణుడిని, ఇతను భీముడు, అతడు అర్జునుడు. ఇప్పటికైనా చెరలో ఉన్న రాజులను విడిచిపెడితే సరి, లేని ఎడల వీరు నీ గర్వమణిచి వారిని విడిపించగలరు అని శ్రీకృష్ణుడు అన్నాడు.
జరాసంధుడు కోపించి పరాక్రమంతో రాజులను జయించడం నేరమా? పరమశివునకు బలి ఇవ్వటానికి తెచ్చిన వారిని నేను ఎందుకు వదిలిపెడతాను? సైన్యంతో వస్తే సైన్యంతో యుద్ధం చేస్తాను. లేని ఎడల మీ ముగ్గురితో కానీ ఇద్దరితో కానీ ఒక్కరితో కానీ యుద్ధం చేస్తాను. మీకు ఏది ఇష్టమో చెప్పండి అన్నాడు. శ్రీకృష్ణుడు, ముగ్గురు నీతో యుద్ధం చేయడం ధర్మం కాదు. మా ముగ్గురిలో నీకు సరిజోడిని కోరుకో. అతను మల్ల యుద్ధంలో నిన్ను జయిస్తాడు అని అన్నాడు. జరాసంధుడు, నాకు సరిజోడు భీముడే కనుక అతనితో యుద్ధం చేస్తాను అని చెప్పాడు. జయాపజయాలు దైవాధీనం కనుక జరాసంధుడు ముందుగా అతని కుమారుడు సహదేవునికి రాజ్యాభిషేకం చేశాడు. పురోహితుల చేత మంగళశాసనాలు పొంది భీముని మల్లయుద్ధానికి పిలిచాడు. భీముడు జరాసంధుడు ఘోరంగా తలపడ్డారు. ఒకరిని ఒకరు జయించాలన్న కాంక్షతో ఒకరిని మించి ఒకరు భీకరంగా తలపడ్డారు. ఇలా కార్తీక శుద్ధ పాడ్యమి నుండి త్రయోదశి వరకు సాగింది. అప్పటికి జరాసంధుడు అలసిపోయాడు. శ్రీకృష్ణుడు, భీమా, జరాసంధుడు అలసిపోయాడు. ఇది తగిన సమయం, అతడిని సంహరించు అన్నాడు. భీమసేనుడు తన తండ్రి వాయుదేవుని తలుచుకొని జరాసంధుని గిరగిరా తిప్పి నూరుసార్లు విసిరివేశాడు. అతడి ఎముకలు విరిచి ఘోరంగా సంహరించాడు. జరాసంధుని మృతదేహాన్ని అతని ముఖద్వారం ముందు పడవేశాడు. శ్రీకృష్ణుడు మగధవాసులకు అభయం ఇచ్చాడు. జరాసంధుని చెరలో ఉన్న రాజులను విడిపించాడు. జరాసంధుడి కుమారుడైన సహదేవునికి ధైర్యం చెప్పాడు. తరువాత వారు ఇంద్రప్రస్థానానికి బయలుదేరాడు. ధర్మరాజుకు జరిగినది చెప్పి విడిపించిన రాజులను చూపించాడు. రాజులంతా వారి వారి రాజ్యాలకు పయనమయ్యారు. శ్రీకృష్ణుడు ద్వారకాకు చేరుకున్నాడు. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. లోకా సమస్త సుఖినో భవంతు.
రేపటి తరానికి బతుకు భద్రతలతో పాటు భారతీయత కూడా నేర్పండి. ఓం నమః శివాయ.